నమస్కారం, NM seven TV న్యూస్కి స్వాగతం. ప్రజలు ఆశించిన రాజీలేని ప్రజా సంక్షేమపాలనందిస్తామని,అందుకు ప్రభుత్వ అధికారులు, ప్రజా ప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలని వనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. మంగళవారం వనపర్తి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ విజయసింహారెడ్డి అధ్యక్షతన నిర్వహించిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సవరణ, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ సమావేశానికి ఎక్స్ఫిషియో నెంబర్ హోదాలో ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ హాజరయ్యారు. శాసనసభ ఎన్నికల తర్వాత తొలిసారి నిర్వహించిన మున్సిపల్ బడ్జెట్ సాధారణ సమావేశం వాడివేడిగా సాగింది. మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్, కౌన్సిలర్లు నందిమల్ల భువనేశ్వరి, పుట్టపాక మహేష్, లక్ష్మీనారాయణ వనపర్తి మున్సిపాలిటీకి ఆదాయం సమకూర్చే విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, పన్నుల వసూలు చేయడంలో అలసత్వం కారణంగా ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుందని అసంతృప్తి వ్యక్తం చేశారు. మున్సిపాలిటీ నిధుల ద్వారా విక్రయించిన, సంవత్సర కాలం నుండి నిరుపయోగంగా మూలన పడ్డ అరవై నాలుగు లక్షల వ్యయంతో కొనుగోలు చేసిన స్వీపింగ్ మిషన్, కూరగాయల మార్కెట్ పనులు పూర్తి చేయడంలో విధులలో కుక్కల బెడద నివారణ చర్యలు తీసుకోవడం అధికారులు అలసత్వంగా వ్యవహరిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు మధ్య సమన్వయ లోపంను అధిగమించి సమస్యలను పరిష్కరించుకుంటూ అభివృద్ధిలో కలిసి పయనించాలని సూచించారు. రానున్న వేసవి కాలంలో ప్రజలకు త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లా కలెక్టర్ అధ్యక్షతన అధికారులు, ప్రజాప్రతినిధులు, గుత్తేదారులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి సమస్యలను పరిష్కరించుకుందామని అన్నారు. ఎటువంటి ఆటంకం లేకుండా నిలిచిపోయిన అభివృద్ధి పనులను కొనసాగించాలన్నారు. పారదర్శకంగా జవాబుదారీతనంతో విధులు నిర్వహించాలి. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. మున్సిపల్ అధికారులు, సిబ్బంది పారదర్శకంగా విధులు నిర్వహించాలని, ప్రజలకు జవాబుదారీగా ఉండాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు. అక్రమ లేఅవుట్ విషయంలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. ప్రజలు స్థిరాస్తి కొనుగోలు అప్రమత్తంగా వారం రోజులలో పన్నుల వసూలు, పారిశుద్ధ్యం నిర్వహణ, ఇంజనీరింగ్ విభాగం ఖర్చులు, నిధుల వినియోగం, స్వీపింగ్ మిషన్ నియంత్రణ, త్రాగునీటి సరఫరాలో తీసుకుంటున్న చర్యలపై పూర్తి నివేదిక ఇవ్వాలన్నారు. అక్రమ లేఅవుట్ల విషయంలో క్షేత్ర పరిశీలన చేసి నివేదికను ఇవ్వాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ స్థానిక సంస్థల జిల్లా అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్, పారిశుద్ధ్య, అకౌంటింగ్ విభాగ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మిగతా అదర్వైజ్ వేరే వేరే ఎస్డిఎఫ్ కానీ, ఇంకోటి కానీ, టీఎఫ్ఐడిసి కానీ, ఇంకేదన్నా కానీ అదొక ఎనిమిది కోట్లు ఉన్నాయి. దాదాపు పది కోట్లు బిల్స్ పెండింగ్ ఉన్నట్టున్నాయి. ఓవరాల్గా ఆ, ఈ పది కోట్లు మున్సిపాలిటీకి రిలేటెడ్ ఉన్న ఈ పది కోట్ల బిల్లు నేను చాలా రోజుల నుంచి కమిషనర్ గారికి చెప్తున్నా. నాకు నా దగ్గర ఉన్న ఫోన్ నెంబర్స్ ఉన్న కాంట్రాక్టర్లు కూడా నేనే పర్సనల్ ఫోన్ చేస్తున్నా. అందరు వర్క్ స్టార్ట్ చేయండి, ఆ పెండింగ్ బిల్స్ టోకెన్స్ తీసుకురండి ఎక్కడ డెవలప్మెంట్ ఆపుతుందని చెప్తున్నా నేను. దాంతోపాటు మేము గెలిచిన నాలుగో రోజు, ఐదో రోజు అర్జెంట్ కమిషనర్ గారిని పిలుచుకొని నేను అంతకుముందు యాభై కోట్లది ఒకటి ఫండ్ వచ్చి ఉంటే, ఫిఫ్టీన్ క్రోర్స్ ఎస్డిఎఫ్స్ వచ్చి ఉంటే, ఆ రెండింటి మీద ఇమ్మీడియట్గా నేను నెక్స్ట్ డే పోయి కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చిన, ఒక్క ఫండ్ కూడా వాపసు పోవద్దు, అంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఇచ్చిందని. అక్కడ కూడా సీఎం గారు ఎండార్స్ చేసి మళ్ళీ కలెక్టర్ గారు కూడా పంపించినట్టు తెలుసు నాకు. ఆ డెవలప్మెంట్ విషయంలో కానీ, ఆ వర్క్ ఆపాలని కానీ, రోడ్ వైండింగ్ కావాలని కానీ ఆపాలని కానీ, ఏ విషయంలో కూడా యాజ్ is మీరున్నా, మేమున్నా, ఎవరున్నా పబ్లిక్ ఎన్నుకోబడిన పబ్లిక్ కావాల్సిన ఏం చేయాలో మనం ఏదైతే మీరు తీర్మానం చేసిందో అవన్నీ కంటిన్యూ చేద్దాం. మీరు బాధ్యత తీసుకోండి, నేను కూడా బాధ్యత తీసుకుంటా. ఆ వనపర్తి రోడ్ వైండింగ్ అందరం దగ్గర ఉండి చేయాల్సి ఉంది. కాకపోతే కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. వాళ్ళకి ఎవరెవరికి ఏం కమిట్ అయ్యారు, డబుల్ బెడ్రూమ్లు ఎవరు కమిట్ అయ్యారు, ప్లాట్లు ఎవరు కమిట్ అయ్యారు, ఇంకేం కమిట్ అయ్యారు, రోడ్ వైండింగ్ సేవలు వాళ్ళకి ఏం మీరు ఇచ్చిండ్రో అవన్నీ ఒక డీటెయిల్గా రాసిస్తే అది కూడా నాలుగైదు తారీఖులలో ఒక సపరేట్ మీటింగ్ పెడదాం ఒక ఫంక్షన్ హాల్లో. ఆ రోజు ఆ లబ్ధిదారులు అందరినీ పిలుద్దాం. అందులో ఎవరైనా మిగిలిపోయిన లబ్ధిదారులు ఉండి వాళ్ళు ఎవరైనా నష్టపోయిన లబ్ధిదారులు ఉంటే కూడా వాళ్ళని కూడా ఎట్లా కన్విన్స్ చేసే బాధ్యత కూడా ఏ వార్డుకు ఏ కౌన్సిలర్ వస్తే వాళ్ళు మీతో కాకపోతే చైర్మన్, చైర్మన్ గారు కాకపోతే మేము, మా కలెక్టర్ గారు అందరం కూర్చొని మాట్లాడి వనపర్తి రోడ్ వైండింగ్ మొత్తం కంప్లీట్ చేసే బాధ్యత కూడా ఈ మీరు మేమందరం కలిసి తీసుకున్నాం. దాన్ని కూడా దగ్గర నుండి సపోర్ట్ చేస్తాం. బిల్లులు ఇప్పించడానికి కూడా ట్రై. మున్సిపల్ కౌన్సిల్ అంటే ఎన్నుకోబడిన మన కౌన్సిలర్లు అందరూ కానీ చైర్మన్ గారు కానీ వాళ్ళ అండర్లో పనిచేసే అధికారులు వీళ్ళు. వాళ్ళు మనం మనం ఏదైతే తీర్మానం చేస్తామో, మనం ఏదైతే కౌన్సిల్లో మనం మనం ఏదైతే పాస్ చేస్తామో అదే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. కానీ నాకు అర్థమైంది ఏంటంటే రెండు మూడు విషయాల్లో ఇంపార్టెంట్ విషయాలు వేరే దానిలో నేను బోధించుకునేది మున్సిపల్ ట్యాక్స్ పెండింగ్ కానీ, ఈ water connection approximately eight thousand, ఈ హౌస్ ట్యాక్సెస్ కానీ, ఇవన్నీ పర్మిషన్స్ కానీ ఇంత పెండింగ్ ఉండడానికి కారణం ఏంటంటే నాకైతే అర్థమైంది. చాలా కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టుంది. అది కొంచెం ఇమ్మీడియట్గా పెట్టాలి. మీరు మీరు చే ఎందుకు చేయరు? మీరు మీరు ప్రెషర్ రావాలి కానీ ఇది ఉల్టా ఉంది ఇక్కడ కొంచెం, ఎందుకో నాకు అర్థం కాలేదు. దాని మీద కొంచెం డీటెయిల్ ఎన్నికైనారు వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు, అధికారులు ఎందుకు చేయట్లేదు అనేది నాకు నిజంగా అర్థమైంది. జనరల్గా వాళ్ళు పోతే ప్రెషర్ పెడితే వాళ్ళు కొంచెం ఫోర్స్ చేసి ఇట్లా మా వాళ్ళని ఇబ్బంది పెట్టేది అనేది పొలిటికల్ సిస్టమ్. సో ఇక్కడ కొంచెం ఉల్టా ఉంది. సో అధికారులు అందరూ కొంచెం మీరు అర్జెంట్ ఇది జనరల్ బాడీ అయితేనే రేపు పొద్దున మీటింగ్ పెట్టుకొని మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అన్ని అన్ని విషయాల్లో కూడా మీ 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 పేరే వస్తుంది, మీ మీరే చేయట్లేదు అనే దాని మీద వస్తుంది. ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, ఇంకేదైనా సెక్షన్ కానీ, శానిటేషన్ సెక్షన్ కానీ, ఏదైనా కూడా మీకు ఆ సిస్టమ్కు ఎన్నుకోబడిన వాళ్ళకి ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని నాకు అనిపిస్తుంది. మీరు అర్జెంట్గా కొంచెం మీరు సెట్ చేసుకుంటే మంచిది ఇమ్మీడియట్గా, లేకపోతే మనం కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ, దాని ప్రకారమే పోవాలి. వాళ్ళు థర్టీ పర్సెంట్ దానికి గ్రామ పంచాయతీకి చేయాలి, అదర్వైజ్ మున్సిపాలిటీ ఉంటే ముందర మున్సిపాలిటీకి చేయాలి. అది చేయలే కాబట్టి మనం అందరం, నాకు తెలిసి మీరు మీరందరూ తీర్మానం చేయండి. ఈరోజు మీటింగ్లో మినిట్స్ రాయండి, లేకపోతే ఇంకో రోజు మినిట్స్ రాసి కలెక్టర్ గారికి పంపించండి. ఆయన సీరియస్ యాక్షన్ తీసుకుంటారు దాని మీద. మీరు మున్సిపాలిటీ తీర్మానం చేసి పంపించండి ఆ ఇష్యూ మీద సపరేట్గా. సో అందరూ అబ్జెక్ట్ చేస్తున్నారు కదా, చేయండి, వాళ్ళు తీర్మానం చేయండి, అది తప్పు ఉంది అని. అదొకటి అదొకటి కూడా మీరు సీరియస్గా తీసుకోండి. దాంతోపాటు రిజిస్టర్ సబ్ రిజిస్టర్కు ఇన్స్ట్రక్షన్ ఏమని మీరు తీర్మానం చేయండి. దాని మీద ట్రాన్సాక్షన్స్ రిజిస్టర్స్ అన్ని ఆపేస్తారు. కలెక్టర్ గారు లెటర్ వస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది ఆ సర్వే నెంబర్స్ అంతా. దాంతోపాటు ఇంతకు ఒక ఇంపార్టెంట్ క్లీనింగ్ క్లీనింగ్ మిషన్ మీద చర్చ చేస్తున్నారు. అది ఎవరు కొన్నా, ఎప్పుడు కొన్నా, మీరు కొన్నా, నేను కొన్నా, ఒక మోటార్ సైకిల్ కొన్నా ఐదు వేల గంటలు లేదా ఐదు వేల కిలోమీటర్లు గ్యారంటీ ఉంటుంది. అది గ్యారంటీ కార్డు ఉంటుంది. అది యాజ్ పర్ నామ్స్ ప్రకారం మన ఇంటికాడ ఒక మోటార్ సైకిల్ కొన్నా కూడా అది చదువుకుంటాం. దానిలో మళ్ళీ మన అధికారులు దానిలో వారెంట్ ఉంటుంది. వాళ్ళ వారెంట్ ఎక్కడెక్కడ చేయాలో సర్వీస్ సెంటర్ల పేర్లు, ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి దానిలో. నా నాకు అర్థమైంది ఏంటంటే కమ్యూనికేట్ చేయట్లేదని నాకు అనిపిస్తుంది. ఇన్ కేస్ వాడు వాళ్ళు కమ్యూనికేట్ చేసినా, లెటర్లు ఇచ్చినా దాని మీద మెయిల్ ఉంటుంది, మెయిల్ ఐడి ఉంటుంది, పోస్టల్ అడ్రస్ ఉంటుంది, కమ్యూనికేషన్ అడ్రస్ ఉంటుంది. మీరు సీరియస్ ఇన్ని రోజులు అయింది ఇంతనే దాని మీద కీ ఆన్ చేస్తే అవర్స్ మీటర్ వస్తుంది, ఎన్ని గంటలు పనిచేసిందని కూడా వస్తుంది. సో ఓన్లీ ఫర్ ఎన్ని గంటలే పనిచేసింది, మేము ఎన్నిసార్లు మీకు ఫోన్ చేస్తే మీరు రెస్పాండ్ కావాలి. సో అరవై నాలుగు లక్షలు మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, మీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటున్నాం, లేదా ఇమ్మీడియట్ మీరు వచ్చి దాన్ని సర్వీస్ చేసి రన్నింగ్లో తీసుకురండి, లెటర్ రాయండి, తీర్మానం చేసి పంపేయండి, వచ్చేస్తారు వాళ్ళు. అదర్వైజ్ నాలుగు రోజులు మేము కోర్టులో వేస్తామంటే కంపెనీ బంద్ అవుతుంది. అంత ఈజీ కాదు ఒక వెహికల్ అమ్మడం అంటే. సో మీరు ఇమ్మీడియట్ అది కూడా తీర్మానం చేసి బట్టి కలెక్టర్ గారే రాస్తారు, లేదా మీరు మున్సిపాలిటీ నుంచి పంపించేసి డైరెక్ట్ కమిషనర్ గారి దగ్గర కంపెనీకి ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటారు వాళ్ళు. లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేసి వాళ్ళ ఆఫీస్ ముందర పెట్టేసి ఆఫీస్ బంద్ చేస్తే అయిపోతుంది, కొత్త తెచ్చుకోవాలి.
మీరు ఇచ్చిన కొన్ని పాయింట్స్ గురించి డిస్కస్ చేద్దాం. మొదటి పాయింట్ ఏంటంటే, కోర్స్ మీకు అందరికీ తెలుసు, seventy third seventy fourth amendment తర్వాత మనకి ఉన్న అవసరాలు బట్టి మనం లోకల్ లెవెల్లోనే మనం పరిష్కారం చేసుకోవడానికి లోకల్ బాడీస్లు ఏర్పాటయ్యాయి. దాంట్లో క్రితం మున్సిపాలిటీస్ యాక్ట్ కావచ్చు, ఇట్లాంటివి మనం దాని ద్వారా మీరు అందరూ ఒక కౌన్సిల్ రూపంలో ఏర్పాటై ఇక్కడ అందరూ తమ తమ వార్డులో ప్రాతినిధ్యం ఇక్కడ చేస్తూ ఉన్నారు. నేను చూసిన దాంట్లో అంత ఇన్ఫార్మ్డ్గా ప్రొసీజర్స్, తర్వాత ఏ విధంగా ఒక సమావేశం నడవాలి అంత చాలా ఇన్ఫార్మ్ సభ్యులు ఉన్నారు కాబట్టి నేను మనస్ఫూర్తిగా అందరి సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటి. రెండోది, ఒక డెమోక్రటిక్ సెటప్లో elected representative and appointed officers కలిసి మనం పనిచేస్తూ ఉంటాం. దాంట్లో ప్రత్యేకంగా మున్సిపాలిటీలో ప్రతి వార్డు నుంచి ప్రతినిధులు వేసుకుంటే వాళ్ళు మీరు, దాంట్లో అధికారికంగా అపాయింట్ అయిన వాళ్ళు మున్సిపల్ కమిషనర్ కావచ్చు, మిగతా సిబ్బంది కావచ్చు. Everybody is answerable to the people of this municipality. అందరూ రెస్పాన్సిబుల్ ఉన్నారు, అది ఎవరు మర్చిపోద్దు. ప్రత్యేకంగా కొన్ని కంప్లైంట్స్ ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఎంప్లాయీస్ ప్రత్యేకంగా నేను సో అండ్ సో హోదాల మీద ఉన్నాను, నేను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఎవరికి జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదంటే నేను మీకు అడుగుతాను. అట్లాంటి యాటిట్యూడ్, అట్లాంటి అప్రోచ్ ఇక్కడ నడవదు. దయచేసి మీరు గమనించాలి. కొన్ని విషయంలో గతంలో ఉన్న కొంతమంది ఆల్రెడీ ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు వారికి ఆల్రెడీ ఐడియా ఉంది. కొంతమంది మీద స్ట్రిక్టెస్ట్ యాక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది. And they will not be spared if they are not working for the people. చట్టానికి ప్రజల కోసం మీరు పని చేయకపోతే ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు కొన్ని రోజుల క్రితమే మనం ఆఫ్కోర్స్ ప్రజాపాలన ప్రోగ్రాం కింద వేరే వేరే అప్లికేషన్స్ తీసుకున్నాం, అందరు సహకరించిండ్రు, అప్లికేషన్స్ తీసుకున్నాం, దానికి డిజిటైజ్ కూడా చేసుకున్నారు. దాని గురించి కూడా ప్రత్యేకంగా ప్రభుత్వానికి కూడా మనం మీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా మీకు కూడా మీరు సహకరించారు కాబట్టి అందరు కూడా ప్రజాపాలన ప్రోగ్రాం రిలేటెడ్ ధన్యవాదాలు తెలియజేయాలి.